Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, డబుల్ లేయర్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అది కూడా కింది వైపు నార్మల్ హ్యాండ్ ఉందండి, షార్ట్ హ్యాండ్ అనేది ఉంది. డబుల్ లేయర్తో పాటు హ్యాండ్ను కూడా అటాచ్ చేసి ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇది నేను లాంగ్ ఫ్రాక్ చేస్తున్నాను శారీతో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఒకవైపు స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకొని హ్యాండ్కి ఎలా అయితే మడత వేస్తామో ఆ విధంగా వేసుకుంటున్నాను. ఓకేనా. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ మడత వచ్చేసి మన వైపు పెట్టుకుంటాం కదా, ఇది ఓపెన్స్ వచ్చేసి మన వైపు పెట్టుకుంటున్నాం అనమాట. కింద లూజింగ్ భాగం ఏదైతే ఉంటుందో అది ఓపెన్స్ వచ్చేసి మన వైపు పెట్టుకుంటున్నాను ఈ విధంగా. ఇది చాలా సెన్సిటివ్ క్లాత్ కాబట్టి దీన్ని కరెక్ట్గా అన్ని వైపులా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకొనివ్వాలి. తర్వాత ఓపెన్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి నేను ఆ బాడీకి కరెక్ట్గా కట్ చేసుకున్న నార్మల్ షార్ట్ హ్యాండ్ అనమాట. ఇది వచ్చేసి 5 ఇంచు పొడవుతో తీసుకున్నాను, చిన్న హ్యాండు. ఇక్కడ ఈ చంక రౌండ్కి ఎంత అయితే కావాలో అంత కట్ చేశాను. 10 ఇంచులు వచ్చిందండి. ఈ చంక రౌండ్కి ఎంత అవసరమో అంత హ్యాండు. ఇక్కడ పిన్ చేసుకున్నాను కదలకుండా. ఓపెన్స్ మన వైపు పెట్టుకున్నాను, 4 మడతలు వేసుకున్నాను. అది చూడండి ఫస్ట్. ఇక్కడ మనకి 8 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. మడత దగ్గర నుంచి 8 ఇంచులు ఈ విధంగా తీసుకోవాలి. అలాగే ఇటువైపు 2.5 ఇంచు తీసుకోవాలి. నార్మల్గా 2, 2.5 తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇది వచ్చేసి తక్కువ క్లాత్లో కూడా మనం చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఇక్కడ నుంచి రౌండ్ షేప్లో బ్లౌజ్ రౌండ్ ఎలా అయితే కలుపుతామో ఆ విధంగా ఇలాగా రౌండ్ షేప్లో మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేప్తో ఒకసారి కొలుచుకోవాలి. 10 ఇంచులు వచ్చేలాగా కొలుచుకోవాలండి. ఇది కొద్దిగా తక్కువ వచ్చింది కాబట్టి నేను కొంచెం బ్రాడ్గా బయటికి ఈ రౌండ్ని డ్రా చేసుకుంటున్నాను. మనకి ఎక్కువ వస్తుందేమో అనేసి నేను కొంచెం లోపలికి వి షేప్ లాగా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి చూడండి 10 ఇంచులు కరెక్ట్గా ఒక 2 పాయింట్లు తక్కువ వచ్చింది. ఇది కొంచెం క్రాస్ అనేది ఉంటుంది కాబట్టి, సాగుతుంది కాబట్టి ఒక 2 పాయింట్లు తక్కువే చేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్ పొడవు ఇది చూడండి, ఇది 5 ఇంచెస్ చేసుకున్నాను కదా, కాబట్టి నేను హ్యాండ్ పొడవు 7 ఇంచ్ చేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ మనం లేయర్ ఎంత పెట్టుకోవాలి దాన్ని బట్టి ఈ హ్యాండ్ కట్ చేసుకోవాలి. నేను 7 ఇంచుతో లేయర్ని కట్ చేసుకుంటున్నాను. కింది వైపు వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా 3 ఇంచులు తీసుకున్నాను. పైవైపు 7 ఇంచు తీసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి రౌండ్గా కలుపుకోవాలండి. ఈ విధంగా రౌండ్ షేప్లో ఇటు సైడ్ నుంచి హాఫ్ వరకు, అటు సైడ్ నుంచి హాఫ్ వరకు ఈ విధంగా రౌండ్గా అందులోకి కలిపేసుకోవాలి. చంక కింది వైపు 3 ఇంచెస్, ఎంత సైజు వాళ్ళకైనా మీరు 3 ఇంచెస్ తీసుకోవచ్చండి. పైన మీరు 9 పెట్టుకోండి, కింది వైపు అయితే 3 ఇంచే పెట్టుకోవాలి. ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. మీకు ఈ రౌండ్ చేయడం కరెక్ట్గా రావాలి. ఈ పాయింట్లోంచి ఆ పాయింట్కి కలపడం కరెక్ట్గా వస్తే చాలు.
ఇప్పుడు లోపల వైపు డ్రా చేసుకున్న ఈ రౌండ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చూసారు కదా, మడత వైపు కాకుండా ఓపెన్స్ మన వైపు ఉన్నాయి చూడండి ఈ విధంగా. ఇది మీరు తక్కువ క్లాత్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి వైట్ కలర్లో ఉన్న సారీ క్లాత్తో చేసుకుంటున్నాను. ఇది పై వైపు మనము 7 ఇంచెస్ దాకా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం తక్కువలో చేసుకుందాం ఈ హ్యాండ్ని. ఇక్కడ వచ్చేసి ఈ రౌండ్ పార్ట్ని కరెక్ట్గా మడత పైన కరెక్ట్గా పెట్టేసి ఈ రౌండ్ పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది కరెక్ట్గా చేసుకున్న తర్వాత తర్వాతి హ్యాండ్ పొడవు వచ్చేసి కొంచెం తగ్గించుకొని చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఇది మనం 7 ఇంచెస్ అలాగా చేసుకున్నాం కదా, కింది వైపు వచ్చేసి ఇక్కడ నేను 2.2 ఇంచ్ అలా తీసుకుంటున్నాను. పై వైపు వచ్చేసి నేను 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 2 ఇంచులు తగ్గించేసి ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాయింట్లోంచి ఈ పాయింట్కి రౌండ్గా ఇలా మార్క్ చేసేసుకోవాలి ఈ విధంగా. పైన లేయర్కి కింది లేయర్కి 2 ఇంచు నేను తగ్గించి పెట్టాను. 1 ఇంచ్ కూడా తగ్గించుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ 2 ఇంచు చేసుకున్నాను నేను ఇక్కడ, చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా వస్తాయి అన్నమాట. పైన చిన్నది వస్తుంది, తర్వాత కింది వైపు పెద్దది వస్తుంది ఇట్లాగా. వీటికి ఫస్ట్ జిగ్జాగ్ చేసుకోవాలి. కింది వైపు రౌండ్ సర్కిల్ ఉంది కదా, దానికి పీకో చేసుకున్నాను నేను ఇక్కడ అన్ని వైపులా కూడాను, అన్ని హ్యాండ్స్ కూడాను కింది వైపున ఈ విధంగా జిగ్జాగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టి జిగ్జాగ్ చెక్ చేసుకోవాలి. రైట్ సైడ్ చూసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హ్యాండ్ పైన ఇంకొక హ్యాండ్ని, చిన్న హ్యాండ్ని పెట్టాలి పైన, పెద్ద హ్యాండ్ని కింద పెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఇలా సెట్ చేసుకొని దీనికి ఒక జాయింట్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇది మనం కరెక్ట్గా చేసాం కాబట్టి హెచ్చు తగ్గులేం రాదండి. మీరు ఏది కూడా లాగకుండా నీట్గా కుట్టుకున్నారంటే కరెక్ట్గానే వస్తుంది. ఈ విధంగా కుట్టుకొని వచ్చాం కదా, ఇలా వస్తుంది మనకి హ్యాండ్ వచ్చేసి. చూడండి ఎంత నీట్గా లేయర్స్ తెలుస్తుందో. మీరు 1 ఇంచు తగ్గించుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న హ్యాండ్ ఏదైతే లోపల వైపు పెట్టాలనుకుంటున్నామో ఆ హ్యాండ్ని లోపల వైపు కుంచేసి కరెక్ట్గా షోల్డర్ ఘాటు పైన ఈ హ్యాండ్స్కి ఒక ఘాటు పెట్టుకున్నాము సెంటర్కి, ఆ ఘాటు ఇది మ్యాచ్ అయ్యేలాగా ఈ విధంగా పెట్టుకొని చెక్ చేసుకొని జాయింట్ చేసేయాలి. ఈ విధంగా ఎటు సైడ్ది అటు సైడ్ జాయింట్ చేస్తే మనకి ఇటువైపు అటువైపు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుందని నేను సెంటర్ నుంచి ఇటువైపుది ఇటువైపు, అటువైపుది అటువైపుకి జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా ఇటువైపు జాయింట్ చేసుకున్న తర్వాత అటువైపు నుంచి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా మనం ఇప్పుడు హ్యాండ్ వైపు నుంచి చేస్తున్నాం కాబట్టి కింద లేయర్స్ మడత పడకుండా చాలా జాగ్రత్తగా జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా రెండింటిని సమానంగా పెట్టుకుంటూ జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు చూడండి, హ్యాండ్ వచ్చేసి లోపలికి వెళ్తుంది, లేయర్స్ మాత్రమే పైకి కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి పెద్ద పిల్లలు కుడుతున్నాం కాబట్టి కింద కూడా మనం ఒక చిన్న హ్యాండ్ వేసుకుంటే నీట్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. దానికోసం నేను ఈ కింద హ్యాండ్ అనేది జాయిన్ చేశాను. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత బాడీ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇలాగా షోల్డర్ పైన కరెక్ట్గా ఘాట్ వచ్చేలాగా పెట్టుకోవాలి. హ్యాండ్ వచ్చేసి లోపలికి వెళ్ళాలి కాబట్టి హ్యాండ్ పై వైపు పెట్టుకోవాలి, లేయర్స్ కింది వైపుకి వస్తాయి అన్నమాట. ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కూడా నేను ఎటువైపు హ్యాండ్ అటువైపుకి జాయిన్ చేస్తున్నాను. బిగినర్స్ కోసం నేను ఇలా జాయిన్ చేస్తున్నానండి. నేను అయితే అటు సైడ్ది డైరెక్ట్గా జాయిన్ చేశాను. అంటే చంకకి సరిపడా నేను హ్యాండ్ కట్ చేసుకున్నాను కాబట్టి ఎక్కువ తక్కువ అస్సలు రాదు. మనకి చంక రౌండ్ 11 ఉన్నప్పుడు 10 కట్ చేసుకోవాలి. చిన్న హ్యాండ్ కటింగ్ మనకు అందరికీ వస్తుంది కదా. చంక రౌండ్ 11 ఉన్నప్పుడు 10 కట్ చేసుకోవాలి. అలాగే 10 ఉన్నప్పుడు 9 కట్ చేసుకోవాలి. నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్న మాదిరి దాన్ని బట్టి మనం లేయర్స్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. లేయర్స్ కట్ చేయడం చాలా ఈజీ అండి. చూసారు కదా, మనకి రౌండ్ నెక్ ఎలా డ్రా చేస్తామో ఆ విధంగా పెట్టుకోవాలి. మీకు మడత వేయడము అలాగే ఓపెన్స్ మన వైపు పెట్టుకొని కరెక్ట్గా చేసుకోవడం వస్తే చాలు అన్నమాట. ఈ విధంగా ఇటువైపు హ్యాండ్ ఇటువైపుకి జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది రెండు వైపులా కూడాను. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసేసుకుందాము. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా లేయర్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు లేయర్ హ్యాండ్స్ కాబట్టి నేను కింది వైపు నుంచి జాయింట్ చేస్తున్నాను. ఓకేనా? మనం ఇక్కడ 1.5 ఇంచు 1.5 ఇంచు ఖర్చు పెట్టుకున్నాను కాబట్టి నేను 1.5 ఇంచు లోపలికి కుట్లు అనేది వేస్తున్నాను. లేయర్స్ అన్నీ కూడాను మన వైపుకి క్లియర్గా పెట్టుకోవాలండి. ఇక్కడ చాలా లేయర్స్ ఉన్నాయి కదా, అన్నిటినీ కూడా ఈ విధంగా స్టెప్ బై స్టెప్ పెట్టేసుకొని 1.5 ఇంచు లోపలికి ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ కూడా 1.5 ఇంచు వరకు లోపలికి కుట్టుకోవాలి. దీని పక్కన మనకి కావలసినన్ని స్టిచెస్ వేసుకోవచ్చు. ఇది ఫ్రాక్ అనే కాదండి, మనకి బ్లౌజ్ కానీ తర్వాత డ్రెస్ మెటీరియల్స్ కూడా మనం ఈ విధంగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫ్రెండ్స్ జాయింట్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వేసుకున్న తర్వాత పిక్చర్ కూడా నేను స్టార్టింగ్లోనే యాడ్ చేశాను కదా, చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. తక్కువ క్లాత్తో కూడా మనం ఈ హ్యాండ్స్ కట్ చేసి కుట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.